హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన చిన్న వీడియో ముగ్గండి. ముందుగా ఇలా గడపని గుమ్మాన్ని శుభ్రంగా తూడ్చి అలాగే కడపని ఇలా మంచిగా పూజించానండి. ఆ తర్వాత గుమ్మం ముందు ముగ్గు 3 చుక్కలు 3 వరుసలండి. ఆ తర్వాత వీటిని ఇలా మధ్యలో నుంచి కలుపుకోవాలండి, ఫ్లవర్ లాగా. చూసారు కదా, ఆకుల్లాగా ఇలా కలుపుకొని మధ్యలో ఉన్న ఆకుకి ఇలా గీతల్లాగా గీసుకోవాలి. 4 గీతలు గీసుకోవాలండి చిన్నగా. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా గీసుకొని ఆ తర్వాత వీటిని ఇలా గొలుసుల్లాగా కలుపుకోవాలండి. చూడండి, ఆ తర్వాత ఇక్కడ వైపు కూడా చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా గొలుసుల్లాగా కలుపుకోవాలి. ఇటువైపు కూడా ఇలా గొలుసుల్లాగా కలిపేసుకోవాలండి. ఆ తర్వాత వీటిలో దీపంలాగా కలుపుకోవాలి. ఇటు కొంచెం చిన్నగా అయింది ప్లేస్, కొంచెం పెద్దగా వేసుకోండి మీకు ప్లేస్ ఉంటే. చూసారు కదా, ఆ తర్వాత ఇక్కడ వైపు లోటస్ లాగా వేసుకోవాలి. అన్నిటి దగ్గర అలాగే వేసుకోవాలండి. చూసండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, దీపం మళ్ళీ పెద్దగా వేసి చూపిస్తున్నాను అనమాట. ఇలా పెద్దగా వేసుకోండి. నాకు అక్కడ స్థలం సరిపోలేదన్నమాట, చిన్నగా ఉంది కదా. చూడండి, అన్ని వైపులా అలాగే వేశాను. చూసారు కదా, గుమ్మము అలాగే గడప ఎంత నిండుగా ఉందో. మీకు నచ్చితే ఒక లైక్ వేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.